హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈ రోజు అయితే మా ఇంట్లో రెసిపీ హలీం అయితే చేస్తున్నారండి మా చిన్న ఆడపడుచు. ఫుల్ వీడియో అయితే నేను తీశాను, స్కిప్ చేయకుండా చూసేసేయండి, చాలా బాగా చేస్తారు. దీనికోసంగా ఫ్రెష్గా మార్కెట్ నుంచి బోన్లెస్ మటన్ అయితే తీసుకొచ్చుకోవాలండి. మేమైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకుంటున్నాము. ఈ మటన్ ముక్కల్ని త్రీ టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక చిన్న గిన్నెలో తీసేసుకోవాలి. తరువాత తగినంత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, బ్లాక్ పెప్పర్ పొడి, కొంచెం చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోవచ్చు, లేదా మటన్ మసాలా అయినా వేసుకోవచ్చు అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ టూ త్రీ స్పూన్స్ అయితే కొంచెం పడుతుంది. ఈ మొత్తం స్పైసెస్ మొత్తం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఈ మిక్సింగ్లోనే ముక్కకి కారం, ఉప్పు, కారం, మసాలా మొత్తం బాగా పట్టాలన్నమాట. ఇలా ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసి ఇప్పుడు స్పైసెస్ మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాలు కానీ లేదా ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హలీం చేయడానికి పెద్ద కుక్కర్ తీసుకొని ఆయిల్, నెయ్యి సరి సమానంగా తీసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మిరియాలు, లవంగాలు, చెక్క, యాలుకాయలు వేసి చిటపట అయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని అయితే దీంట్లో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేయాలండి. నూనె పైకి తేలేంత వరకు అయితే ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. అప్పటిలోపు మసాలా మొత్తం పచ్చి వాసన వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత కొత్తిమీరగా ఫ్రెష్ కొత్తిమీర అయితే చాలా బాగుంటుందండి. కొంచెం దీనికి కొత్తిమీర ఎక్కువే పడుతుంది. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, ఆయిల్ పైకి తేలిన తర్వాత మటన్ ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. దీంట్లో వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. ఈ దీంట్లో వచ్చే వాటర్ తర్వాత మీకు చెప్తాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని మెత్తగా అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. మటన్ ముక్కలు ఉడికేలోపు బియ్యం, మినప్పప్పు, పెసరపప్పు, గోధుమ ఉప్మా రవ్వ, శనగపప్పు, ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తము ఒక పెద్దపాటి గిన్నె తీసుకొని దాంట్లో నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు బియ్యం, అరకప్పు మినపప్పు, అరకప్పు పెసరపప్పు, అరకప్పు శనగపప్పు, అరకప్పు జీడిపప్పు, గోధుమ ఉప్మా రవ్వ అయితే రెండు కప్పులే తీసుకున్నాము. శనగపప్పు కూడా జీడిపప్పు, బాదం పప్పు అరకప్పే తీసుకున్నాము. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. ఫ్రెష్ వాటర్ అయితే వేసుకొని నానబెట్టేసుకోవాలి. మనం ఇందాక కుక్కర్ పెట్టాం కదా, బాయిల్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి.
మటన్ చూసారా ఎంత బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఈ మటన్లో వచ్చే వాటర్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మటన్ని బాగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఈ వాటర్ని తర్వాత యూజ్ చేస్తారని పడేయకూడదు. ఇలా సాఫ్ట్గా ఉడికిన మటన్లో మనం ఇందాక ఫోర్ అవర్స్ ముంద నానబెట్టేసుకున్నాం కదా బియ్యం మొత్తము, ఆ బియ్యాన్ని మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే బాగా నానిపోవాలండి. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసేసుకుందామండి. ఈ పప్పులన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి నీళ్లు సరిపోతే సరిపోతాయండి, లేదా ఒకవేళ నీళ్లు సరిపోకపోతే తగినంత నీళ్ళు అయితే యాడ్ చేసేసుకొని, ఉప్పు ఒకవేళ సరిపోకపోయినా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పప్పు కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు అయితే కుక్కర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూతని ఓపెన్ చేసి పప్పు ఉడికిందా లేదా అని చేసి చెక్ చేద్దాం. పప్పు చూసారా ఎంత సాఫ్ట్గా బాయిల్ అయిపోయిందో. ఇలా కుక్ అవ్వాలన్నమాట. ఇలా కుక్ అవుతేనే మనకి రెసిపీ చేసేటప్పుడు ఈజీగా అవుతుందన్నమాట. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత పప్పు గుత్తి తీసేసుకొని బాగా నుదిపేసుకోవాలండి. ఇలా మెత్తగా చేయాలన్నమాట. ఇప్పుడు మటన్ ముక్కలు పీసెస్ పీసెస్గా వస్తే బాగా మ్యాష్ చేసేసుకోవాలి. హలీం తిన్నంత ఈజీ కాదండి, హలీం చేయడం చాలా కష్టం. అందుకే మా ఆడపడుచు అయితే వాళ్ళ హస్బెండ్తో సహా మా హస్బెండ్తో సహా కూర్చోపెట్టేసుకున్నారు పప్పు గుత్తుతో ఇలా హలీం చేయడానికి. ఒక్కరితో అయితే అయ్యే పని అయితే కాదనమాట. ఇలా మ్యాష్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. చేతులు నొప్పులు వచ్చినా కూడా ఇలా చేస్తూనే ఉండాలండి. అలా చేస్తేనే ఆ హలీంకి అంత టేస్టీ అనమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే బాగా మిక్స్ చేసేసేయాలన్నమాట. పీసెస్ పీసెస్గా వచ్చేస్తాయి అన్నమాట. అసలు మటన్ అసలు కనిపించదు, ఆ పప్పులో కలిసిపోతుంది అనమాట. అంత బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఒక్కరితో అయ్యే పని అయితే కాదండి. హలీం ఎంత ఈజీగా తినగలుగుతాం కదా, చేయడం కూడా అంత కష్టం అనమాట. ఎంత కష్టంతో చేసినా కూడా అంత టేస్టీగా కుదురుతుంది మన ఇంట్లో చేసుకుంటే. ఎప్పుడు బయటనా తినేది ఇంట్లో కూడా రెడీ చేసుకుంటే తింటే ఆ టేస్టే వేరే లెవెల్గా ఉంటుందన్నమాట. అందుకని మా వదిన చేస్తే చాలా బాగా కుదురుతుంది కాబట్టి మా వదిన ఊరు నుంచి రాగానే రంజాన్ అయిన తర్వాత కూడా మీకు రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. తప్పకుండా మీరు చేయండి, చూడండి, చేయండి, ట్రై తప్పకుండా చేయండి, అంత బాగుంటుంది హలీం. ఇక్కడ మేము హలీం రెడీ చేస్తూ ఉంటే మా బుడ్డోడు అయితే ఆడుతున్నాడు. ఆ సౌండ్కి వాళ్ళు ఇలా సౌండ్ చేస్తా ఉన్నారు కదండి, ఏం ఆడుతున్నాడో చూడండి మా బుడ్డోడు అయితే.
ఇంత కష్టపడిన తర్వాత ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే హలీం చేయడం అయితే అయ్యింది. ఇంకా ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఉందన్నమాట. ఇలా వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. హలీము బాగా కుదిరింది అని చెప్పడానికి మనకి ఇలా పప్పు గుత్తి పైకి తీసిన తర్వాత మనకి జిగురు జిగురుగా రావాలన్నమాట. అలా వస్తే పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఈ రెసిపీ చేయడానికి మా వాళ్ళు పడ్డ తిప్పలు అంతా ఇంత కాదండి, అలా కష్టపడ్డారనమాట ఈ రెసిపీ చేయడానికి. అంత కుస్తీ పడకపోతే ఈ హలీం అంత బాగా కుదరదనమాట. అంత కుస్తీ పడితేనే ఈ హలీం చక్కగా టేస్టీగా కుదురుతుంది. ఫైనల్గా అయితే హలీం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే. ఇలా రావాలన్నమాట. హలీంని ఎలా అంటే అలా సర్వ్ చేసుకోకుండా కొంచెం హలీం తీసుకొని దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ వేసుకొని పైనుంచి నెయ్యి యాడ్ చేసుకొని తినేయడమే చాలా బాగుంటుంది. ఇదే హలీం బయట రేట్ చాలా అదిరిపోతుందండి. అదే ఇందుకే ఇంట్లో రెడీ చేసుకుని తినండి, చాలా తృప్తిగా తినే ఫీలింగ్ ఉంటుంది. ఇంతేనండి హలీం చేసుకోవడం. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇది నీకోసం, ఇది నా కోసం. తిని రివ్యూ చెప్పండి. ఎంతో టేస్టీగా ఉండే హలీం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా కుదిరిందో రివ్యూ చెప్తాను. దీంట్లో నిమ్మకాయ మెయిన్ అనమాట. నిమ్మకాయ ఇలా పిండుకొని
నిమ్మకాయని ఆడబడితే ఆడ పడేయకూడదు.
చాలా బాగా కుదిరింది, భలే ఉంది. సూపర్.
పాలు మర్చిపోయా.
మూడు మూడు ప్యాకెట్లా?
నాలుగు.
నాలుగు.
अब क्या होना?
बोलो, कैसा है? अच्छा है?
బాగుంది, కానీ నా పెళ్ళం కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి చల్లగా అయిపోయింది.
हम्म। <laughs>